డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం రావులపాలెం మండలం కోనసీమ ముఖద్వారం రావులపాలెం సెంటర్లో ట్రాఫిక్ సమస్యలు తలెత్తకుండా పరిష్కార మార్గాలు సిద్ధం చేస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. హైవే అధికారులు, R&B, police అధికారులతో కలిసి రావులపాలెం సెంటర్ పరిసర ప్రాంతాలను ఎమ్మెల్యే పరిశీలించారు. అనంతరం స్థానిక అభివృద్ధి అధికారి కార్యాలయంలో ఏర్పాటు చేసిన ట్రాఫిక్ నియంత్రణపై అవగాహన సదస్సు సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ట్రాఫిక్ నియంత్రణకు అవసరమైన చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. కోనసీమ ముఖద్వారం వద్ద ప్రతి శనివారం వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి భక్తులకు ఎటువంటి ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా చర్యలు తీసుకోవాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. అలాగే రావులపాలెం సెంటర్ను కూడా సుందరీకరణకు ప్రాధాన్యం ఇస్తామని, ఆహ్లాదకరంగా ఉండే విధంగా అభివృద్ధి పనులు చేపడతామని తెలిపారు. ఇందుకు తగ్గట్టుగా అంచనాలు సిద్ధం చేయాలని సంబంధిత శాఖ అధికారులను ఎమ్మెల్యే సత్యానందరావు కోరారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, కేవి సత్యనారాయణ రెడ్డి, గుత్తుల రాంబాబు, చిలువూరి సతీష్ రాజు, జక్కంపూడి వెంకటస్వామి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ రూట్ అండి, ఇలా క్రాస్ అయ్యి ఇలా రౌండ్ అండి. ఇది మనకి ఏంటంటే అలా కొత్తపేట నుంచి ఆ రూట్ అలా డైరెక్ట్ బొమ్మలంకి వెళ్ళిపోతుంది. ఏబీ రోడ్ అది. అంటారు రోడ్డు. అది ఒకసారి రౌండ్ లో
బెంగళూరులో అండర్ గ్రౌండ్ పాసేజ్ ఉంది. అలాగే ఏమైనా ఉంటే
మళ్ళీ ఆ పక్కన ఈ పక్క ఎక్కువ ప్లేస్ కావాలి. కిందకెళ్ళి మళ్ళీ ఎక్కాలంటే ఆ హాఫ్ కిలోమీటర్ రావాలి ఆ పక్క.
చేశానండి. ఆ పక్కన బొమ్మ కళ వెంకటరావు రూమ్ ఉన్నాయి సార్ ఆ పక్కన.
కింద నుంచి అందుబాటులో ఇవ్వాలంటే
సార్ ఇక్కడ ట్రైన్ లేవు సార్ మనకి ఎన్హెచ్కి. ఈ వాటర్ అంతా దాని మీద వెళ్ళిపోతున్నాయి. లేకుండానే కమర్షియల్ కాంప్లెక్స్ కట్టేస్తాం వల్ల మీరు ప్రసాద్ గారు పార్కింగ్ ఉండాలి అన్నది పెట్టకపోతే మాత్రం ఇంక పని చేయదు. అది ఎవడ స్టార్ట్ చేశారు బిల్డింగ్ అంటే వాళ్ళు ఉందా లేదో చూడకపోతే మాత్రం మొత్తం రోడ్డు మీద పెడుతున్నారు.
సెట్ బ్యాక్లు కంపల్సరీ రూల్ అన్నా సరే సెట్ బ్యాక్లు.
కొంతవరకు అది చేయగలుగుతాం సార్ అది. అలాగే national highway road Maruti sweet shop నుండి జైస్ హాస్పిటల్ రోడ్డు వరకు నేషనల్ హైవేకి అవతల వైపు ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నుండి రావులపాడు వెళ్లే రోడ్డు వరకు రెండు వైపులా ఉన్న షాపుల యజమానుల వద్ద సదరు రోడ్డును ఆక్రమించి రోడ్డుపై ప్రయాణికులు, వాహనదారులకు మరియు పాదచారులకు తీవ్ర ఇబ్బంది కలుగుతున్నారు సార్. ఇది ఆల్రెడీ కూడా మన నేషనల్ హైవే కూడా చాలా కంప్లైంట్ వస్తున్నాయి సార్ రెగ్యులర్గా. అవి కూడా సార్ సర్వీస్ రోడ్లు సేమ్ ప్రాబ్లం సార్. ఇప్పుడు అయితే మనం ఏమనుకున్నాం అదే కొంతవరకు షాప్ యజమానులు కలిసి వచ్చి కొంత బ్యాక్ సైడ్ వరకు పెట్టి మార్జిన్ ఇచ్చుకుని వాళ్ళే ఒక 5 సెక్యూరిటీ గార్డుని ఒక కాంప్లెక్స్కి 2 కాంప్లెక్స్ కలిపి ఒక సెక్యూరిటీ గార్డుని ఏర్పాటు చేసుకుంటే సార్ కొంతవరకు మనం ట్రాఫిక్ కంట్రోల్ చేయగలుగుతాం సార్. కళా వెంకట్రావు విగ్రహం మీదుగా అమలాపురం రోడ్ల హై స్కూల్ వరకు రోడ్డు మధ్యలో డివైడర్కి అన్ని రకాల పోస్టర్లను అతికించున్నారు. దానిపై చర్యలు కైకొండి అంటే సార్ ఇది మన ఆర్ఎండ్బి వాళ్ళు నిర్మాణం చేయడం జరిగింది సార్. అది ఆ లైటింగ్ ఏంటంటే సార్ కింద అన్ని మత సంస్థలు కానీ కొన్ని పబ్లిసిటీ గురించి చేస్తున్నారు సార్. ఆల్రెడీ మనం క్లీన్ చేయడం జరిగింది సార్. మళ్ళీ.
మళ్ళీ ఆయన ఫ్యాక్స్ తెప్పించాను. అప్పుడు ఫ్యాక్స్లో ఉన్నాయి ఇవన్నీ ఏం లేవు, మెయిల్లోనే ఇవన్నీ ఏం లేవు. 97, 98 సమీపంలో. అప్పుడు 2001లో శంకుస్థాపన చేసాం. కానీ ఇష్యూ జరిగింది, అది డైవర్ట్ అయిపోయింది. ఇది తీసేశారు. అది డీసీలో పై ఫ్రంట్ పేజ్లో వచ్చింది. అవునండి, అవునవును, ఐడియా ఉంది. అది అక్కడ పంపించాం. ఆ ఫ్లాగ్స్ పంపింది. అప్పుడు దాని మీద ఆయన కూర్చుని అక్కడ లోక్సభ స్పీకర్ హోదాలో ఉన్నాడు కాబట్టి ఫట్టమని కుదరదు, నా కాన్స్టిట్యున్సీ నాకు ఇది ఇలా ఉండాలన్నాడు. అది పెండింగ్లో పడిపోయింది, మంది ఓకే అయిపోయింది. ఆ పుణ్యం తర్వాత ఈ రెండు బ్రిడ్జ్లు వచ్చాయి, కొత్త బ్రిడ్జ్లు రెండు కూడా హైవే అయిందంటే. అంటే ఒక్కొక్క ఇన్సిడెంట్, చిన్న ఇన్సిడెంట్, అది ఎవరికీ తెలియకపోవచ్చు. అది బాలయ్య గారి కృషి వల్ల రెండు బ్రిడ్జ్లు వచ్చాయి. కళా వెంకట్రావు గారి మహానుభావుడు వల్ల మొట్టమొదటి రెండు బ్రిడ్జ్లు వచ్చాయి. ఇప్పుడు దాన్ని ఆ బ్రిడ్జిలు కట్టుకున్నాం, సెంటర్ డెవలప్ అయింది. రావులపాలెం సెంటర్ అప్పటి నుంచే డెవలప్ అయింది. దీన్ని ఇంకా మనం డెవలప్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. చేత అప్పుడు కళా వెంకట్రావు గారికి పేరు ఉండిపోయేలా చేయాలి. అది కూడా ఐలాండ్ బాగా తయారు చేసి దాన్ని ఏ రకంగా చేస్తే బాగుంటుందో కొంచెం అందంగా ఫ్లెక్స్లు అవి అలాగే పెట్టారు. బాల సత్యనారాయణమూర్తి గారు దీని కమిటీ చైర్మన్, కోసూరు రామకృష్ణరాజు గారు ఒక మెంబరు. వాళ్ళందరూ గతించారు, కాలం చేశారు పెద్దవాళ్ళు. వాళ్ళ హయాంలో పెట్టింది అది. అది కొంచెం అందంగా తయారు చేయాలి. అక్కడ కూడా ఫ్లెక్స్లు అవి పెట్టకుండా ఈ రైలింగ్స్ కూడా స్టీల్ రైలింగ్ కూడా పెద్ద పెంచి చేయాలి. తర్వాత ఈ యొక్క డివైడర్స్ ఉన్నాయి, డివైడర్లో కూడా కటింగ్లు ఎక్కువైపోయినాయి, వాటి మీద కూడా ఆలోచన చేయాలి. అవసరమైతే ట్రాఫిక్ రెగ్యులేషన్ ఎక్కడ ఇబ్బందులు ఉన్నాయో చూసి అది కొంచెం నీట్గా చెత్త చెదారం అంటించేస్తున్నారు పోస్టర్స్ అవి, దాన్ని కలరింగ్ చేసి స్టిక్ నోబెల్స్ ఏం అంటించకుండా చేసి మొక్కలు అవి వేసి ఒక మంచి అందంగా ఈ డివైడర్ ఈ యొక్క రింగ్ రోడ్లో చేయాలి. అదే మన కోనసీమ ముఖద్వారాన్ని కూడా చక్కటి కలరింగ్ వేసి దానికి లైట్లు అవి పెట్టి కోనసీమ ముఖద్వారం అందేలాగా చక్కగా దాన్ని ఈ రావులపాలెం సెంటర్కి వచ్చాక ఇటు చూసినా అటు చూసినా కొంచెం అందంగా కనిపించేలాగా మనం తయారు చేసుకోవాలి. ఈ పక్క కూడా వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దీన్ని ఈ పక్క కూడా సేమ్ అది ఎలా వచ్చిందో అలాగే ఈ పక్క కూడా పెద్ద ముఖద్వారం వస్తుంది వాడపల్లి వెంకటేశ్వర స్వామి పేరు మీద. అది కూడా డోనర్ని కూడా మాట్లాడాం, అక్కడ సిఎంఆర్ఎల్తో మాట్లాడాం. ఇక ఈ ఫెస్టివల్ 8 వెళ్ళిన తర్వాత డీసీ వెళ్తాడు, ఎండోమెంట్ డీసీ గారు వెళ్ళి మాట్లాడిన తర్వాత వాళ్ళు సొంతంగా కడతానంటున్నారు. ఇక్కడ ముఖద్వారం కూడా పెద్దదే, రెండు వైపుల రోడ్లకి సరిపడేగా పెద్ద ముఖద్వారం, వెంకటేశ్వర స్వామి వారి ముఖద్వారం ఇక్కడ ఏర్పాటు అవుతుంది. ఈ విధంగా సెంటర్ ఇప్పుడు ఈ సర్వీస్ రోడ్లు ఉన్నాయి. ఈ సర్వీస్ రోడ్లో ఏం చేస్తున్నామంటే ఎవరికాలే ఆయన వెళ్ళాడు నేను వెళ్తాను, నేను వెళ్తే ఆయన వెళ్తా, ఆయన వచ్చాడు కదా ఇంకేంది నేను ఎందుకు వెనక్కి తగ్గాలన్నట్టుగా ఎవరికి వాళ్ళు కొట్ల ముందు హై బెరములు వేసేస్తున్నారు. పెద్ద పెద్ద మెరకలు వేసేసి వాళ్ళ యొక్క కొట్టు దాటి ఒక 5 అడుగులు, 10 అడుగులు, 15 అడుగులు షెల్టర్లు వేసేస్తున్నారు. షెల్టర్లు వేసేసి వ్యాపారాలు కూడా పట్టుకొచ్చి ఎదరికి పెట్టేస్తున్నారు. వాళ్ళ షాప్ షాప్ లేకుండా ఎదరికి వచ్చి పెట్టడం, మళ్ళీ దాని మీద మళ్ళీ ఈ కస్టమర్లు ఆగుతున్నారు. ఈ కస్టమర్లు ఆగేటప్పటికి అదొక ఇబ్బంది. దానికి తోడు మళ్ళీ రైలింగ్ పక్కనప్పుడు వ్యాపారస్తులు ఏదో చిన్న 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 వ్యాపారస్తులు, బతుకుతున్న వ్యాపారస్తులు సైకిల్లో, తోపుడు బళ్ళు అవి ఇవి పెట్టుకుంటున్నారు. వాటి ఇబ్బంది అయితే, ఈ ఇబ్బంది అయితే టోటల్ ట్రాఫిక్ అనేది లేకుండా సర్వీస్ రోడ్డు ఇబ్బందిగా తయారైంది. దానికి కూడా ఒక కంట్రోల్ పెట్టుకోవాలి. ఏదైనా మార్కింగ్ ఇచ్చే అవసరం అయితే ఈ షాప్ వాళ్ళందరూ కూడా రిక్వెస్ట్ చేయాలి. ఎవరి షాప్ వాళ్ళు దాటి ఒక 5 అడుగులో 4 అడుగులో మించి షేడ్ పెరగడానికి లేకుండా ఒక ఆలోచన ముందు ఒకసారి మీరు సర్వే చేయండి. Panchayat, R&B, national highways, survey, police, main police ఉంటే అవన్నీ రెడ్యూస్ చేసుకోమని, షాప్స్ వాళ్ళందరూ కూడా ఇది దాటి రాకుండా ఉంటే బాగుంటుంది అనేది ఒక ఏదైనా ఒక కట్ ఆఫ్ లైను పెట్టుకుని అక్కడికి వాళ్ళు కంట్రోల్ అయితే తర్వాత మళ్ళీ మీ పంచాయతీ, పోలీసు, రెవెన్యూ, మిగతా డిపార్ట్మెంట్కి వచ్చి ఈ యొక్క చిల్లర వ్యాపారస్తులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వాళ్ళని ఏ విధంగా సర్దుబాటు చేయాలి, వాళ్ళ జీవనోపాధిని కూడా దృష్టిలో పెట్టుకుని, ట్రాఫిక్ని దృష్టిలో పెట్టుకుని దాన్ని రెగ్యులేట్ చేసి దాన్ని ఏ విధంగా కంట్రోల్ చేసుకుంటే బాగుంటుంది అనేది కొంత చేస్తే కొంత సర్వీస్ రోడ్లు కూడా కొంచెం ప్రయాణానికి అనుకూలంగా సర్వీస్ రోడ్లో ఉంటాయి తప్ప ఇప్పుడు సర్వీస్ రోడ్లలో లేవు. ఒక మాట అంటే చాలా కంట్రోల్ వస్తున్నాయి. ఈ సీఏ గారు అయితే వచ్చి రోజు దెబ్బలాడుతున్నాడు. అది 2, 3 4, 5 సార్లు వచ్చాడు. ఆయన ఏదో అడవాడు చేస్తే వీళ్ళందరూ నా దగ్గర పరిగెట్టుకు వస్తున్నారు. మళ్ళీ నేనే రికమెండేషన్ దీనికి కూడా, మళ్ళీ నేను వెళ్ళకండి, వాళ్ళ జోలికి వెళ్ళకండి, వాళ్ళందరూ మా వాళ్ళే, వాళ్ళు ఇబ్బంది పెట్టకండి, చిన్న చిన్న వాళ్ళు బతుకుతున్నారని. మళ్ళీ మేము నేషనల్ హైవేస్ వారు అయితే ఆయన బాలసుబ్రహ్మణ్యం గారు ఉంటారు, అత్తమాను గొడవ చేస్తూనే ఉంటాడండి, ఏదో అడావుడు చేస్తూనే ఉంటారు. వాళ్ళ డిపార్ట్మెంట్ కూడా పీడీ గారు ఇది మాకంటే పైనుంచి వస్తున్నాయండి, కంప్లైంట్లు వస్తున్నాయి, మేము కొన్ని చూసి చూద్దాం వదులుదాం ఉన్నాయి, ఎవరొకళ్ళు పబ్లిక్ కూడా వాళ్ళు ఇబ్బంది కంప్లైంట్లు పెట్టేస్తున్నారు, చాలా ఇబ్బందిగా ఉందని పాప వాళ్ళు దానికి సమాధానం ఇచ్చుకోవాలి. ఒక కంప్లైంట్ పెట్టాక మళ్ళీ దాని మీద ఎలా క్లోజ్ చేశారు దానికి రిప్లై ఇచ్చుకోవాలి. వాళ్ళు సతమతం అవుతున్నారు, ఇప్పుడు ఉన్న వాస్తవాన్ని కాదని తీసేయండి, లేదా 4 రోజులు తీసేయండి, పోయిన తర్వాత ఏదో కొద్దిగా అటు ఇటు పెట్టుకుందరు కానీ అన్నట్టుగా ఏదో సర్దుబాటు చేస్తున్నారు తప్ప వాస్తవంగా సమస్య పరిష్కారం కావట్లేదు. అది ఇది పెర్మనెంట్గా మనం ఒక లైన్ అప్ ట్రాఫిక్ రెగ్యులేషను మనం చేసుకుంటే బాగుంటుంది. ప్రధానంగా సర్వీస్ రోడ్లు, ప్రధానంగా రింగ్ రోడ్ చుట్టూరా దీన్ని ఎలా చేస్తే బాగుంటుంది. అలాగే ఆర్కే కాడ కూడా బాగా ట్రాఫిక్ జామ్ అవుతుంది మన, అంటే ఆర్కే అంటే ఆర్కే అని కదా, చుట్టుపక్కలంతా ఆ వాడపల్లి.